దయచేసి కూర్చోవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మెగాస్టార్ చిరంజీవి, మెగా అభిమానులకి, పవర్ స్టార్ అభిమానులకి, మెగా పవర్ స్టార్ అభిమానులకి, అల్లు అర్జున్ గారి అభిమానులకి కార్యక్రమం పొద్దున్నైనా మధ్యాహ్నం అయినా సాయంత్రం అయినా సరే మీ ఎనర్జీ నా ఎనర్జీ ఏ మాత్రం తగ్గదమ్మా. అందుకే తగ్గేదే లే. ఎందుకంటే నాకు చిరంజీవి గారు కనిపించట్లేదు కాబట్టి. Thank you. Okay, so ప్రతిష్టాత్మకమైనటువంటి స్టూడియోని సిటీ నడిబొడ్డులోనే నిర్మించి ఇక్కడి నుంచి ఎన్నో అద్భుతమైనటువంటి ప్రొడక్షన్లు సార్. ఇక అల్లు రామలింగయ్య గారి నవ్వుకి నామవాచకం. మన ఎన్ని సంవత్సరాలు చరిత్ర మారినా సరే ఆయన మనకి సృష్టించినటువంటి హాస్యం మారదు. 1000కి పైగా చిత్రాల్లో నటించినటువంటి ఎమోషన్కి మేము కనెక్ట్ అవుతున్నాము అంటే చిరంజీవి గారు ఒక్కొక్కరు ఎంత కనెక్ట్. చిరంజీవి గారు ముగ్గురు పిల్లలకి ఫాదర్ లోను పైగా ఆయన god father.
కొడుకు ఉంటే బాగుండు అని తల్లిదండ్రులు, ఇలాంటి అన్నయ్య మాకు కావాలి అని ఎంతో మంది తమ్ముళ్ళు కోరుకునే అందరి వారు. తెలుగు సినీ సామ్రాజ్యాన్ని ఏలుతున్న మకుటం లేని మెగా మహారాజు ఆయన. దాని వెనుక ఆయన నిరంతర కృషి, అకుంఠిత దీక్ష ఉంది. ఫైట్లతో తెలుగు సినిమా స్థాయిని తారా అశేష అభిమానులకు అద్వితీయ సంపద అయిన మన మెగాస్టార్ పరిచయం అక్కర్లేని పేరు ఆయనకు. చిరస్థాయిగా తెలుగు సినీ చరిత్ర పుటల్లో నిలిచిపోయే ఆయన కీర్తి ప్రతిష్టలు అన్నిటికీ మించి శ్రీ అల్లు రామలింగయ్య గారితో మామగారిగా, గొప్ప నటుడిగా ఉన్న అవినాభావ సంబంధం మోఘం. మెగాస్టార్ చిరంజీవి గారి ప్రయాణం చిత్ర పరిశ్రమకి వచ్చిన మొదటి నుండి అల్లు వారితో అల్లుకునే ఉంది.
ప్రతి మనిషి నాకెందుకు నాకెందుకు అనుకుంటే ఎలా?
So much for gracing this event, sir.
Thank you so much mega. మరొక అద్భుతమైనటువంటి చిరునామాగా మారనున్న అల్లు స్టూడియోస్ ప్రారంభోత్సవానికి వచ్చేసినటువంటి చిరంజీవి గారికి మరొకసారి స్వాగతం పలుకుతూ, పైగా కేవలం హాస్యనటుడు మాత్రమే కాదు, ఎన్ని అద్భుతమైనటువంటి షేడ్స్ ని చూపించారు, నవరసాలు పండించారు ఆయన చేసినటువంటి 1000 సినిమాలతో. అందుకనే పద్మశ్రీ ఆయన్ని వరించింది, Filmfare life time achievement award వరించింది, నంది అవార్డ్స్ వచ్చాయి. అవార్డులు సొంతం చేసుకున్నటువంటి గొప్ప దార్శనికులు శ్రీ అల్లు రామలింగయ్య గారి గురించి ఒక స్పెషల్ ఏవి చూసేద్దాము.
హాస్య పద్మానికి అల్లు మణిహారం. గిలిగిన్ ప్రజా నాట్య మండలి వారిచే హాస్యకళా ప్రపూర్ణగా సత్కరించబడి తెలుగు చలనచిత్ర రంగం వైపు అడుగులు వేసి ప్రారంభించారు. ఆయన నటించిన జానపద చిత్రాలు జనపదమయ్యాయి. పౌరాణిక పాత్రలు ప్రీతి పాత్ర, తెలుగు వాచకము, సాత్వికాహార్యాలు, శంకరాభరణాలు ఆలపించాడు. తెలుగు లోగిళ్లలో ముత్యాల ముగ్గులు, పెత్తందారు, మన ఊరి పాండవులు, మంత్రిగారు వియ్యంకుడు, మూసలవ్వలేదు.
అసలు గోంగూర అంటే ఏమిటో తెలుసా మీకు?
దేవుడి భక్తుడు, చిత్రగుప్తుడు, దివాన్ జోగినాథం, కనెక్షన్ కన్నప్ప, తహసీల్దారు, సాకలి తిప్పడు, ఆకలి రాముడు వంటి పాత్రలు తెరపై పరస్పరం పలకరించుకు.
హాయ్ అండి, నేను director Ajay Bhupathi. Please subscribe, share and like IG Telugu channel.
Please subscribe to
Hi guys, Prakash Raj here. Please subscribe to India Glitz. Thank you.
India Glitz. Support చేయండి, ఆస్వాదించండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.